కేసులను చట్టపరంగా ఎదుర్కొంటానని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ఫార్ములా-ఈ కేసుకు గవర్నర్ అనుమతి, నిన్న మంత్రివర్గంలో చర్చ నేపథ్యంలో ఎక్స్ వేదికగా కేటీఆర్ స్పందించారు. బీజేపీతో బేరాలు, అదానీతో భేటీ ఫలితం వచ్చినట్లుందని వ్యాఖ్యానించారు. 30 సార్లు ఢిల్లీ వెళ్లి మూడు పైసలు తేలేదు కానీ మూడు కేసులు పెట్టి ఆనందం పొందాలనుకుంటే మీ కర్మ అంటూ ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్పై కాంగ్రెస్ కక్షపూరితంగా వ్యవహరిస్తోందని, అందుకే కేటీఆర్ను జైల్లో పెట్టాలని చూస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద విమర్శించారు.
మా కేటీఆర్ గారు సిద్ధంగా ఉన్నారు, మా పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా పదే పదే చెప్పిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నా. గడిచిన ఏడాది కాలంలో కేవలం కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికే కాలాపర చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మంత్రి మండలి ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు పన్నినా తప్పకుండా వాటిని తిప్పికొట్టే శక్తి సామర్థ్యం మా పార్టీ నాయకత్వానికి ఉంది. ప్రజలు మా పార్టీ ఎంబడున్నారు, మా ఎంబడున్నారు తప్ప ఈ ప్రభుత్వం నమ్మే పరిస్థితులు లేరు. నిన్న గవర్నర్కి వెళ్ళి మాకు పర్మిషన్ వచ్చిందని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ఏ రకంగా వీరు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా వీరిని లోపలేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మొదటిది కాదు, గడిచిన ఏడాది కాలం అన్ని కూడా ఇవే పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది.